Hi friends, welcome to my channel Nagarjuna farm videos. మా పొలంలో కలుపు తీస్తున్నారు. అలాగే రోటావేటర్ తోటి సాళ్ళ మధ్యలో తోలిస్తున్నాను. ఫస్ట్ కలుపు తీసేది చూపిస్తున్నాను చూడండి. కలుపు చూడండి ఎలా పట్టిందో వానలు పడడం వల్ల. ఈ వారం నుంచి వానలు లేనిది. కలుపు తీసినాక జామాయిల మొక్కలు చూడండి సాలలో బాగా కనిపిస్తున్నాయి. ఇలా ప్రతి సాలు కలుపు తీపిస్తున్నాము. అలాగే సాళ్ళ మధ్యలో గడ్డి అంతా రోటావేటర్ తోలిస్తున్నాము. ఇలా గడ్డి ఉండడం వల్ల చెట్లు తొందరగా పెరగవు, అందుకని తోలిస్తున్నాము. ఇలా రోటావేటర్ తోలియడం వల్ల ఈ గడ్డి అంతా ఎరువుగా తయారవుతుంది. మొత్తం ఎకరం 20 సెంట్లు వేసాము జామాయిల మొక్కలు. రోటావేటర్ తోలడానికి గంటన్నర టైం పట్టింది. ఇట్లా మధ్యలో తోలితే సాలల్లో పని వాళ్ళతోటి కలుపు తీస్తున్నాము. ఈ గడ్డి అంతా కుళ్ళిపోయి ఎరువుగా తయారవుతుంది. జామాయిల మొక్కలకి ఎరువు వేసే అవసరం లేదు. 2 ఏళ్ళ ఘాటు కొట్టుడుకు వచ్చేది. ఇంకా భూమిలో ఉన్న సారం అంతా ఉపయోగించుకుంటుంది చెట్టు పెరగడానికి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఇంకా ప్రతి సాళ్ళ మధ్యలో తోలిస్తున్నాము. సాళ్ళ మధ్యలో మొక్కల కాడ పని వాళ్ళతోటి తీపిస్తున్నాము. ఎకరానికి 2000 ఇలా గడ్డి ఉంటే రోటావేటర్ తోలడానికి. కలుపు తీసినందుకు పని వాళ్ళకి మనిషికి వచ్చి 3 గంటలకు 100 రూపాయలు కూలి. అంతకుముందు 2 సార్లు గడ్డి మందు కొట్టాం, కానీ మళ్ళీ వానల వల్ల గడ్డి పెరిగి వచ్చింది. చేను నెమ్ము లేకపోవడం వల్ల ట్రాక్టర్ తోటి తోలిస్తున్నాం ఈసారి. మొత్తం ఎకరం 25 సెంట్లు తీయడానికి, సాళ్ళలో కలుపు తీయడానికి కనీసం 25 మంది కూలి పని వాళ్ళు పడతారు.
రాత్రి నిద్ర పట్టలే నాకు.
తీసిన చోట చూడండి మొక్కలు బాగా కనిపిస్తున్నాయి.
ఏమో చేను రెండు చేలు వాడబట్టి రెండు చేలు వాడబట్టి.
ఇంకా తీస్తున్నారు. ఇప్పుడు సగం చేను మాత్రమే తీయడం అయిపోయింది. తీసిన మటుకు మొక్కలు బాగా కనిపిస్తున్నాయి. Thank you for watching.